Neti viswasa nayakudu william adam ఫిబ్రవరి పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిన పరలోక పిలుపును అందుకొనెను. ఈయన ప్రత్యేకతలు: మిషనరీ, భాషావేత్త, విద్యా సంస్కర్త, అనువాదకుడు, బానిస నిర్మూలనవాది. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. విలియం ఆడమ్ జీవించిన కాలము పదిహేడు వందల తొంభై ఆరు పద్దెనిమిది వందల ఎనభై ఒకటి వరకు. ఈయన ఇండియాకు వచ్చిన స్కాటిష్ మిషనరీ. ఈయన పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలో ముఖ్యమైన పాత్ర పోషించాడు. తన భాషా పనికి, బెంగాలీ బైబిల్ అనువాదంలో ఈయన సహకారం గొప్పది. విద్యా సంస్కర్తగా వలసవాద విద్యా విధానాలను ప్రభావితం చేసిన బెంగాల్లో స్థానిక విద్యపై మార్గదర్శక నివేదికలకు పేరుగాంచాడు. పద్దెనిమిది వందల ముప్పైలో బెంగాల్ స్థానిక విద్యను అభ్యసించడానికి వలస ప్రభుత్వంచే నియమించబడ్డాడు. ఈయన నివేదికలు వలస భారతదేశంలోని తరువాతి విద్యా విధానాలను ప్రభావితం చేశాయి, దేశీయ విద్య ప్రాముఖ్యతను నొక్కిచెప్పాయి. తరువాత భారతీయ విద్య యొక్క పాశ్చాతీకరణపై విమర్శకుడిగా మారి ఆంగ్లంకు బదులుగా భారతీయ భాషలలో విద్య కోసం వాదించాడు. ఆడమ్ స్కాట్లాండ్లోని డన్ఫెర్న్ లైన్లో జన్మించాడు. చర్చిమాన్ థామస్ చామస్ ప్రేరణతో భారతదేశానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈ మిషన్ కోసం సిద్ధం కావడానికి ఈయన బ్రిస్టల్లోని బాప్టిస్ట్ కళాశాల, గ్లాస్గో విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించాడు. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఆడమ్ మిషనరీగా భారతదేశానికి వచ్చారు. కలకత్తాకు ఉత్తరాన పనిచేస్తూ సంస్కృతం, బెంగాలీలో ప్రావీణ్యం సంపాదించాడు. చివరికి కొత్త నిబంధనను బెంగాలీలోకి అనువదించడంలో నిమగ్నమయ్యాడు. ఈయన రాజా రామ్ మోహన్ రాయ్తో సహకరిస్తూ మద్దతు ఇచ్చాడు. భారతదేశం పట్ల ఆడంకు ఉన్న నిబద్ధత కలకత్తా యూనిటేరియన్ సొసైటీని ఏర్పాటు చేయడానికి రాయ్, స్థానికులు కలిసి యూరోపియన్ల బృందంతో చేరేలా చేసింది. పద్దెనిమిది వందల ముప్పైలో బెంగాల్లోని స్థానిక విద్య యొక్క జనాభా గణన విశ్లేషణను నిర్వహించడానికి బెంగాల్ వలస ప్రభుత్వంచే ఈయన్ని నియమించారు. ఈయన విద్యా సంస్కరణలపై పనిచేయడం కొనసాగిస్తూ భారతీయ నేతృత్వంలోని కార్యక్రమాలకు మద్దతు ఇచ్చాడు. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో ఆడమ్ తన కుటుంబాన్ని పంపించి తర్వాత బ్రిటిష్ ఇండియా సొసైటీ బానిసత్వ వ్యతిరేక సమావేశంలో యుఎస్ ప్రతినిధిగా లండన్కు వెళ్లాడు. ఆడమ్ పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బీకాన్స్ ఫీల్డ్లో మరణించాడు. తన స్వంత అభ్యర్థన మేరకు ఈయన వినయాన్ని నెరవేర్చుచూ గుర్తు తెలియని సమాధిలో ఖననం చేశారు. తన వీలునామాలో స్థానిక గ్రామర్ పాఠశాలలో విద్యార్థులకు స్కాలర్షిప్ల కోసం తన సంపదను విడిచిపెట్టాడు. ఈ స్కాలర్షిప్లు ఎటువంటి పక్షపాతం లేకుండా అర్హులైన విద్యార్థులందరికీ సమాన అవకాశాలను నిర్ధారిస్తుంది. ఈయన వారసత్వం విద్య, సామాజిక సమానత్వం పట్ల ఈయన నిబద్ధతకు నిదర్శనంగా మిగిలిపోయింది.
ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.